ఆడ గ్యాపులు బా, ఇదంతా అస్సలు అక్కడ ఉందిలే గ్యాపు.
అది కొట్టుకొని పోయే నీళ్ళు కాదులే.
ఏ వాళ్ళు ఏమని చెప్పినారు? ఫుల్ వచ్చాయంట గండి, ఆ పక్కల ఈ పక్కల తన్నుకొని వచ్చాయంట. ఈడ ఆడ ఖాళీ ప్లేస్ ఉంది. అంటే ఆ మధ్యలో తూములో రాలే, ఈ పక్కల ఫుల్ వచ్చినాయి చూడు తూముకు నీళ్ళు. ఆ? ఆ. ఏమట ఈ పక్కల దండిగా ఎగాన్ని.
నీళ్ళు వస్తానయ్యా, ఆగే సంగతి.
వాళ్ళు చెప్పింది మనం
ఆడ
ఆన్నే నేను చెప్పేది ఆన్నే.
ఇక్కడ ఆడుండే కొట్టుకొని.
ఆన్నే దేవుదాం అనుకున్నాము.
ఆడ.
ఏంది? ఆడికే కదా. ఆ. వీళ్ళే వీళ్ళే బా స్వామి, వీళ్ళే వస్తాందో వస్తుంది. దిగు, నడుచుకుంటా పోదాం.
పోదాంలే.
ఏ ఏ, దిగు బా, ఇది చూ బ్యా.
ఏంది మనసులో?
ఇది చూద్దాం బా. ఎందుకు అట్లా పడిపోతుంది చూడు, కనిపినే కనిపి చూడు.
మళ్ళా తీసుకో. ఏ పక్కన రా.
ఏంది మళ్ళా తీసుకోవాలా? ఏంది తీసుకోవాలా మళ్ళా? ఏమన్నా కనిపిస్తుందా?
మళ్ళా లైట్ వచ్చేది ఇది. రే రారా దా.
నీ దాంట్లో చూడు ఎట్లా కనిపిస్తుందో. నీ దాంట్లో చూడు బయట కనిపిస్తుంది.
పట్టుకో. అది లైట్ పోయిందిలే, ఒక్కోసారి అట్లా అవుతుంది.
ఏంది పోయింది బా? అది ఓపెన్ చేయి, ఎట్లా వస్తుందో చూడ.
ఇదే రారా, ఇట్లా వస్తుంది.
ఈడ కాదు, ఈడ కాదు,
ఈ నుంచే పోదాం.
కాదు, ఈడ ఈడ కాదులే, ఆ పక్కన ఉతుకుదాం అనుకున్నాము అన్నీ. బా.
బురుగంత వస్తుంది.
ఆ అత్త బురుగు చూసి, ఆ బురుగు చూచే కనుక్కోలేమా వచ్చాంది రాలేంది అనింది అత్త.
ఎవరు పెట్టినావా లైవ్?
ఆ.
అని మా అమ్మని పట్టుకో.
I mean ఆ చేయి పట్టుకో, ఆ చేయి పట్టుకో I mean.
రామ.
పట్టుకుని అమ్మని.
అమ్మని పట్టుకోలేవురా.
ఏరుని చూడ్డానికి వచ్చినారు ఫ్రెండ్స్ వాళ్ళు. వా. శాఖ కొడుతుంది, శాఖ కొడుతుంది బా. నీకు కొట్లే? మన తోటకల్లా పోయింటాయిలే నీళ్ళు.
ఎంతమంది వచ్చినారు? ఎంతమంది వచ్చినారు అంట.
ఓపెన్ చేస్తానే వస్తారబ్బా.
ఎవరికి నిలబడి.
బే.
ఏం బాలేదు.
ఏందది? అది బోరా పైపా?
పైపు రా.
బోర్ కదా, బోర్ లాగా ఉంది. బా ఏం సౌండ్ వస్తుంది, సౌండ్ వింటే చాలు. సౌండ్ వింటే చాలు. ఆ నుంచి వస్తానే అవి అట్లా మళ్ళీనేటేమో.
పోతారు.
బ్యా అక్కడ అట్లనే ఉంది లేదు, ఈడ ఉతుకుతున్నాం మేము, ఆడ కొట్టుకోమరా
ఆడ కొడితే సరే, ఆడ ఆడ కొట్టుకుంటారు, అడివి ఆగుతారు.
చాలా అంతేనా? ఊపిరి ఆడకుంటే. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో చచ్చిపోయినా పర్వాలే అనుకుంటారు వీళ్ళు. మీరు చచ్చిపోయినా పర్వాలే. అబ్బా ఈడ ఉతుకుదాం అనుకున్నాము. అబ్బా ఏ పట్టుకోబా, ఇద్దరిని పట్టుకోబా. వావ్, ఏంది బా ఇంత స్పీడ్ వస్తా అంటే ఏం పోరంటావే? వీడియో దిబ్బా, బో వీడియోది. Sound sound sound. First time కదా బా ఇట్లా ఏరు చూడ్డం.
సరే బండి
ఏయ్ కింద కొట్టుకొని పోతారు అట్టనే, పోవద్దు నాన్న.
నువ్వు పోతుంటే వాళ్ళు వస్తాను.
నేను ఆడిపోతున్నా బా, నన్ను దీబా, నువ్వేంది అక్కడ తీస్తున్నావే? ఆ చెట్లు చూడు ఏం ఊగుతున్నాయో. పొద్దున మేము ఈడనే ఉన్నింటే పట్టుకోమైందాం ఫ్రెండ్స్. సెల్ఫీ దిబ్బా, బాగుంటది.
ఎందుకో ముందు ముందుకే ముందు ఏ అడుగుతావా?
పోవద్దు తను. లబ్బనే.
అమ్మాయి పిల్లలు
ఆనందమే వేర్లే బా.
నువ్వు ఆడికి పోతే వీళ్ళు కూడా ఏం కాదులేని అడిగే పోదంటారు.
ఏం కాదంటివే,
కళ్ళు తిరిగి పడు పొరపాటుగా పడితే అంతేగా.
ఏం కాదులే, ఆడపోయి ఆగుతాం.
ఆడ పైకి తలకాడు చల్తావు.
ఏం లేదులే, ఆడికి పోయి ఆగుతాంలే. పోవద్దు నాన్న,
అయినా ఇక్కడ మధ్యలో కూడా ఉండకూడదు. అక్కడ పోతుంది ఇంకా ఎగట్టు వచ్చిందనుకో.
కొట్టద్దు నాన్న.
రాలేదే, ఏం పొద్దు నుంచి రాలా? ఏమది? ఆ?
వీడియో తీసన్నా తెస్తామన్నా.
నిన్న ఎంతమంది వచ్చినారు నిన్న?
ఒక టైంలో వస్తారు అంతే.
ఆ.
ఎల్ల చెట్లు బాగా ఊగుతున్నాయమ్మా.
లే పొద్దున్నే.
ఏమిరా ఇడిపించుకుంటున్నావా?
ఏయ్ బో.
అందుకే నేను దొరకరాకూడదు.
అక్కడల్లా నిండకుండానే ఈడ ఫ్లోటింగ్ వస్తదబ్బా. ఆ? చెట్లు చూడు ఏం ఊగుతున్నాయో. ఆ? అక్కడల్లా నిండకోకుండానే ఈడ వస్తాదా అంటున్నా.
అలాగా.
ఆ?
ఇవన్నీ ఒక సాటికి వస్తాను లేదా? ఏరంత అయితే అంత ఉండదు.
ఆ.
ఒకసాట తుంచకుండా పోటు ఉంటుంది.
జిల్లెడు ఏమన్నా కానీ జిల్లెడు చెట్లు చూడిపోయి ఏం ఊగుతాయో. అత్తం తొడుకొని వచ్చింటే బాగుండు.
అంతా మళ్ళీ పోతాం మనము నువ్వు రండి, మేము వెనకాల పోతాం.
1 లైక్ ముగ్గురు ఉన్నారు.
కులాడుతుంది ఏమంతో.
లపనే చేసినామా నాయన చిరుతపులోలే సాదెరా చేసినామా నాయన. చిన్నమ్మ చిన్నమ్మ చిట్టమ్మ చిట్టేనమ్మ చిన్నమ్మ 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 చిన్న వా దూరం వాళ్ళ ఇంకా రొంత పోవాలనా? ఆ?
చూసేటోళ్ళు కూడా ఉండాలబ్బా, అది మన చేతుల్లో ఉండవు. ఒకసారి కళ్ళు తిరిగి తాత.
ఏం కాదులే ఆడ తేలుతా కన్నా జిల్లెడు చెట్టు కాడ.
చాలతో రాళ్ళలో కాడ ఉంటే తేలుతావు.
ఏం కాదులే, ఆడ తేలుతా గనా. అవి మళ్ళా ఎన్నికి వచ్చినాయా ఎట్టా?
కొన్ని వస్తాను.
ఆ?
కొన్ని కొన్ని.
అదే ఎన్నికి వచ్చానట్టుంటే.
ఆడేమో కొట్టుకొని పోతాను కదా.
ఆహా, చెప్పు. చిల్లమ్మ చిట్టెలమ్మ కన్నమ్మ కన్నమ్మ చిట్టి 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 వస్తావా చూపులకి, అయ్యో నా సిగ్గే ఆడ ఉతికినాం. అది ఆడ జిల్లెడు చెట్టు కనొచ్చలే, ఈడ మోట్లో ఆడ. ఆడ ఉతికినాం.
ఇక్కడ ఆడ
వాళ్ళు ఆ వారు ఉతుకుతున్నారు, మేము ఆడ ఉతికినాము. ఈడనే ఉతుకుదాం అనుకున్నాం, కానీ ఆయన వేసిపోయింది చూసి మళ్ళా ఉతకలే. ఈ నుంచి తిబ్బా వీడియో బో, ఆ నుంచి తిబ్బా. ఎంజాయ్ వదిన. చీఫ్ రెడ్డి హాయ్ అండి. ఆదినిమ్మాయపల్లి డ్యామ్ కాదు, ఆదినిమ్మాయపల్లి డ్యామ్ కాదండి ఇది, గండి టు వేంపల్లి. ఆదినిమ్మాయపల్లి డ్యామ్ ఒకసారన్నా చూడాలా. చెఫ్ రెడ్డి గారు పొద్దున ఇక్కడే బట్టలు ఉతుకుతానేమండి, ఈడే ఉతుకుతానంటే బాగా కొట్టుకొని పోయింది. ఎల్లమ్మ పాములు పట్టుకో భవాని పో, ఏం లేకుండా మళ్ళీ పట్టుకో. రే ఎన్నికిరా.
చూసినా అదే పనిగా ఏరు చూడడానికి పని కట్టుకొని మళ్ళీ వచ్చినాం. ఈ ఇక్కడ చూడాల. ఇంత స్పీడ్ వస్తానే. పోదామా? పా, పదాం పా. అయ్యో, చేతులు డబ్బులు పాయని.
రారా మళ్ళా మిస్ కాలేమో.
పాప
మూడైందా? వీడియో తీసుకుని
చిట్టే చిట్టే చిట్టి చిట్టి వస్తావా? ఈ సౌండ్ వింటే చాలు, నీళ్ళ సౌండ్. కానీ నీళ్ళంటే భయం. పాపా పదాం పా.
ఏంటే లైవ్ వేసుకున్నారు అలా.
టీ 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 టీ. చిట్టి చుట్టూ ఏరు, మధ్యలో మంట. ఓయ్ పోయింది పోయింది.
ఆ ఒప్పింది పట్టుకుంటే.
ఏంది? లే లే బా బా, ఇట వారన ఆనుకునే పోతున్నాయి బా. మన తోటకాడికి పోతాయి పోయింటాయి. ఆ?
ఆడ గుర్త మాత్రం ఉందా? ఆడ గుర్తుంటే
అదే ఇట ఇట్ట ఇట్టనే భారత అంటే సంగమేశ్వరం దళాల కాడికి పోవా?
అవుతుండే.
రా రా రా, పదాం రా రా.
పోతుంది.
ఉండమంటే ఉండవు నువ్వే.
ఎవరు? నువ్వు తీసేసావు లైవ్?
తీలే.
ఏడుండవా?
ఇడు ఉండమంటే ఉండవు, రా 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 అంటావు. మళ్ళా సుత్తంటే ఉండు అంటావు.
చూడు ఎత్తు ఆడంతా
ఏం ఎత్తుతావు రా.
ఎదగలుగుతున్న ఓరాలు తప్ప.
ఓబ్బా స్వామి, నీ తలకాయ నొప్పి.
ఫోన్ చెప్పి వచ్చేది.
నేనేమనలే స్వామి. ఏయ్ ఓ నెట్ అన్నావు కదా. బా, వాని తోడుకొని రబ్బా. వాడు మింటను పోయా నా కొడుకు వాడే. పట్టుకోబ్బా, పట్టుకో, వాడు పరిగెత్తనైనా పరిగెత్తాడు.
అది ఇటు వచ్చేసి.
ఆ?
ఇట్టా.
అది పాపం కొట్టుకొని పోతాంది.
ఇట్ట ఇట్ట రావాలి అది.
అట్టనే వచ్చింది ఎలాంక, మళ్ళీ అది దాంట్లోకి పోతాంది. పోతా ఏమైతుంది? ఆ?
పోతావు, ఏమవుతుంది?
పాపం బా.
వస్తుంది లేదు, దానికి తెలివి ఉంటుంది.
తెలివి ఉంటే ఆడికి ఎందుకు పోతుంది అది? అట్ట రావచ్చు కదా.
వస్తుంది లేదు, మనం పోతే మళ్ళీ వెనక్కి పోతుంది, ఉండు.
ఏమో. ఏ, వచ్చింది, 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 వచ్చింది. <laughs> గెలిచిందిరా, కొట్టిందిరా కప్పు అది. ఆ, ఆ, వచ్చింది. ఏ సక్సెస్. <laughs> కొట్టింది పో, సెంచరీ కొట్టింది.
అది ఆడ మళ్ళీ అట్లనే.
మళ్ళా నీళ్ళలో వచ్చింది, వచ్చింది, వచ్చింది.
ఉండు, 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 అది రాని, రోడ్లోకి రాని.
వచ్చాదిలే, ఇంక వచ్చిందిలే, దానికి తెలుసు కానీ దిగొద్దని. ఓయ్, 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 ఓయ్.
నువ్వు చెప్పేదే అది వినవే.
పాపం బా. ఏ, వచ్చింది, వచ్చింది, వచ్చింది. మగ మహారాజు పాపం మునిగిపోయింది. <laughs> వచ్చింది, మళ్ళా పోయింది. అద్దా వచ్చింది, వచ్చింది. ఆ? ఏంది పోతావు? పాపం కొట్టుకొని పోతానింది అది.
ఏయ్!